హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా రైతుల విలువేంటో? మొన్న 9వ తారీఖున మేము ఎగస్ట్రాలు రాపిచ్చాము. ఆ తర్వాత బేలు తెచ్చుకోమన్నారు. ఇలా మేము తెచ్చుకున్న బేళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అలా తీసుకెళ్ళి మా ట్రాక్టర్లో ఉన్న బేలు తీసుకెళ్ళి అన్ని లైన్ ప్రకారంగా చెక్కులు వేస్తారండి. తర్వాత ఉదయం మార్నింగ్ రాగానే మళ్ళీ చెక్కులు కొనుగోలు కొంటారు. అవి అన్నీ తీసుకెళ్ళి బోర్డులో పెడతా మళ్ళీ అవతల గోడౌన్లోకి తీసుకెళ్తారు. అలా తీసుకెళ్ళిన తర్వాత అవన్నీ మళ్ళీ లారీలకి ఎత్తుతారు. అవన్నీ బయలు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ కానీ ఇలా మీరు ఎవరు పొగాకు పండియొద్దండి, మాలాగా మీరు కష్టపడొద్దండి. ఇది పొగాకు అంటే మామూలుగా ఉండదండి, రేయింబగలు జాగారం చేయాలి. అందుకు దయచేసి మీరు ఎవరు పొగాకు నాటుకోవద్దు, పొగాకు పండించుకోవద్దు, బాగా ఉండండి. ఇలా చూడండి, మాకు రేయింబగలు నిద్ర ఉండదు, ఏమీ ఉండదు. పొగాకు మీద వచ్చినాయి వచ్చినాయి అంటారు, కానీ లెక్కలు చూసుకునేసరికి ఏమి ఉండవు, అంతా లాస్ వస్తుంది. కాకపోతే ప్రెస్టేజ్ కోసం అలా పొగ మొక్కలు నాటుతారు, ఇలా దెబ్బలు తింటారు. మీరు ఎవరు కూడా పొగాకు నాటొద్దు. పొగాకు తినడం వల్ల చాలామంది నష్టపోతున్నారు. మీరు పొగాకు తినొద్దు, మేము రైతులు కూడా పొగాకు పండియకుండా ఉంటాము, అప్పుడు సరిపోద్దండి. దయచేసి ఫ్రెండ్స్ ఈ వాయిస్ అందరికీ వినిపించండి. ఇలా ఎక్స్పోర్ట్ చేసి ఆ చెక్కులు మొత్తం మనమే తింటున్నాము, మనమే చచ్చిపోతున్నాము. ఇది ఏరే తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేస్తారండి. అక్కడ కెమికల్ కలిపి మళ్ళీ మనకి రిటర్న్ వస్తుంది. అది తినేసి.